hr vasthu కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దేశ విదేశాల్లో భారతీయ వాస్తు యొక్క ప్రాముఖ్యతను చాటి చెప్పి ఎన్నో అవార్డులు, రివార్డులు పొందినటువంటి ప్రముఖ వాస్తు సిద్ధాంతి, వాస్తురత్న డాక్టర్ కుంచాల హనుమంతరావు గారు ఈరోజు మనతో ఉన్నారు. సో ఈరోజు మన కార్యక్రమంలో విశేషాలన్నింటినీ అడిగి తెలుసుకుందాం. అండ్ వాస్తు మనిషి అనేటటువంటి ఒక కొత్త సిద్ధాంతాన్ని ఆయన చెప్పడం జరిగింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సార్కి welcome చేద్దాం. సార్ నమస్తే.
ఇంటికి సెట్ బ్యాక్స్ వాస్తుపరంగా ఏ ఎలా తీసుకోవాలనే విషయం మీద చాలామంది గందరగోళం పడుతున్నారు. చాలామంది నేను కొన్ని ఊళ్ళు వెళ్ళినప్పుడు చూసినప్పుడు అక్కడ ఏంటంటే ఇంటికింటికి గ్యాప్ లేకుండా చాలా భయంకరంగా అసలు ఏమిటంటే వర్షం పడినా సరే ఆ ఇంటి వాళ్ళకి ఈ ఇంటి వాళ్ళకి గ్యాప్ లేకుండా స్లాబ్ మీద పడిపోయి కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది అన్నమాట. కానీ అది ఎప్పుడు కూడా వాస్తుపరంగా విరుద్ధం అన్నమాట. మనం ఎప్పుడు కూడా ఏం చేయాలంటే ఒక ఇంటికి ఒక ఇంటికి గ్యాప్ ఎంత ఉండాలి, దాంట్లో ఎంత ఉంటే మనకి మంచి అభివృద్ధి చెందుతాము, మంచి గాలి వెలుతురు ఎలా వస్తుంది మన ఇంటికి అనే విషయం మీద మనం గమనించుకోవాలి. ఈ మధ్యకాలంలో నేను ఒక ఇంటికి వెళ్ళాను. నేను వాస్తు విజిట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఫ్రంట్ ఒక ఫోర్ బై ఫోర్ సైజు ఉంది, బ్యాక్ వచ్చేసేమో ఒక మామూలుగా ఒక డోర్ సైజు, ఈ రెండే గ్యాప్లు ఉన్నాయి. మిగతా అంతా కూడా సొరంగంలాగా ఈ దరి నుంచి ఆ దరికి ఓపెన్ చేసి ఉంది. ఈ చుట్టుపక్కల కానీ గ్యాప్ కానీ ఈ చుట్టుపక్కల గ్యాప్ కానీ ఉండదు. ఎందుకంటే దా అలాంటి ఇళ్లలో ఏంటంటే ఎప్పుడు కూడా మానసికమైన ఇబ్బందులు, శారీరకమైన ఇబ్బందులు, తర్వాత ఆర్థికమైన ఇబ్బందులు, రకరకాల ఇబ్బందులు గురవుతున్నారు. కానీ ఈ రోజుల్లో ఏంటంటే ప్రతి ఒక్కరు గమనించుకోవాల్సిన విషయం ఏమిటంటే మనం ఇల్లు కడుతున్నప్పుడు మనం ఏ రకమైన నిర్ణయాలతో కట్టాలి, గాలి ఎటు నుంచి వస్తుంది మనకి అనే విషయాన్ని గమనించుకోవాలి మనం. అంతేగాని మన తాతగారు ఇక్కడ ఉన్నారు, మా అమ్మగారు ఇక్కడ ఉన్నారు, ఎప్పుడో వందేళ్ళ నుంచి ఉన్నారు, మేము ఎక్కడి నుంచి వెళ్ళిపోతే ఎలా కుదురుద్ది అని అనుకోవద్దు. ఎందుకనంటే మనం ఈ రోజున ఆరోగ్యకరంగా ఆనందకరంగా అభివృద్ధి చెందాలంటే మనం ఇల్లు ఒక దేవాలయంలాగా ఉండాలన్నమాట. మనకి చాలామంది తెలియక ఏంటంటే ఆ ఏముందలే ఇల్లు కట్టేసుకుంటే రెండు గోడలు కడితే అయిపోతుంది, మనకి నిద్ర వస్తే సరిపోతుంది అని అనుకుంటాం. కానీ అభివృద్ధి చెంద చెందలేరు. ఎందుకు చెందలేరంటే గాలి వెలుతురు నీరు లేకపోవటం వల్ల అభివృద్ధి చెందే అవకాశం కనపడదు. మనకి ఆక్సిజన్ మనకి ఎంత ముఖ్యమో మనకి ఇంటికి కూడా విండోస్ కూడా అంత ముఖ్యం అన్నమాట. మనకి ఆ సెట్ బ్యాక్స్ ఎలా తీసుకోవాలి, ఏం చేయాలి అనే విషయం మీద మనం ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. మనం ఇది one fifty square yard site, ఇది ఇది one fifty square yard site. ఈ మధ్య ఇది ఈ మధ్యకాలంలో ఏంటంటే ఈ ఒక కాంట్రాక్టర్లో ఏం చేస్తున్నారంటే వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో బిల్డింగ్ కట్టేసి హాల్ పెద్ద చేసి బెడ్రూమ్ పెద్ద చేసి అన్నీ గందరగోళం చేస్తున్నారు. కానీ సెట్ బ్యాక్స్ మటుకు మర్చిపోతున్నారు. ఎందుకు సెట్ బ్యాక్స్ మర్చిపోతున్నారు? యాక్చువల్గా ఈస్ట్ అనేది మినిమం మినిమం ఉండాలన్నమాట. ఈస్ట్ ఒక two point six inches set back compulsory తీసుకోవాలి, ఎందుకంటే ఇది చిన్న సైట్ కాబట్టి ఇది. అలాగే మీకు సౌత్ వచ్చేసేపట్లే టూ ఫీట్ తీసుకోవాలి. అలాగే మనకి వెస్ట్ వచ్చేపటికి ఇక్కడ కూడా టూ ఫీటే తీసుకోవాలి, టూ ఫీటు సెట్ బ్యాక్ తీసుకోవాలి. అలాగే ఇక్కడ వచ్చేసి టూ పాయింట్ వన్ ఇంచెస్ తీసుకోవాలి, ఇక్కడ టూ ఫీట్ సిక్స్ ఇంచెస్ తీసుకోవాలి. ఈ రకంగా మినిమం సెట్ బ్యాక్స్ మనం మెయింటైన్ చేయాలి. ఎందుకంటే ఈ మినిమం సెట్ బ్యాక్స్ వల్ల ఉపయోగాలు చాలా ఉన్నాయన్నమాట. ఎందుకంటే మనం స్లాబ్ మీద పడిన వర్షము మన సైట్లో పడాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ స్లాబ్ ఈ రకంగా మనం స్లాబ్ వేసాం, మనం ఈ రకంగా ఉంటే ఇక్కడ టూ ఫీట్ గ్యాప్ ఉంది, ఇక్కడ టూ టూ ఫీట్ ఉంది, ఇక్కడ టూ ఫీట్ ఉంది, ఇక్కడ టూ అండ్ హాఫ్ ఉంది. ఇక్కడ ఈ గాలి వెలుతురు అంతా కూడా ఈ యొక్క ఖాళీ ప్లేస్లో తిరుగుతూ ఉంటుంది ఏమంట. అదేవిధంగా ఏంటంటే మన స్థలంలో పడిన వర్షము మనకి కాలంలోకి ఇలాగే మనకి మామూలుగా భూమి మీదకి రావాలి వర్షం. ఇలా భూమి మీదకి వర్షం వచ్చినప్పుడే మన ఇల్లు ఆరోగ్యకరంగా ఉంటుంది, మనం ఆరోగ్యకరంగా ఉంటాము. అదేవిధంగా ఏంటంటే ఇక్కడ ఈ టూ ఫీట్ ఇతను టూ ఫీట్ తీసినప్పుడు సెట్ బ్యాక్ ఇతను కూడా టూ ఫీట్ తీస్తాడు కదా, ఇతను కూడా టూ ఫీట్ తీస్తాడు. తీసినప్పుడు ఇక్కడ ఫోర్ ఫీట్ గ్యాప్ వస్తుంది అన్నమాట. ఈ ఫోర్ ఫీట్ గ్యాప్లో ఏంటంటే పైనుంచి వర్షం కానీ గాలి కానీ వెండ కానీ ఇక్కడ మన సైట్లో పడాలి. మన సైట్లో పడినప్పుడు ఏమవుతుందంటే వర్షాకాలంలో వర్షం పడినప్పుడు బ్యాక్టీరియా ఉంటుంది, ఎండాకాలంలో ఎండ వచ్చినప్పుడు ఆ బ్యాక్టీరియా కాలిపోతుంది, అంటే ఎండకి మాడిపోతుంది అన్నమాట. అలాగే వర్షాకాలంలో కూడా వర్షం వచ్చినప్పుడు మన స్థలంలో మన డ్రైనేజీలో పడాలి అది, అంతేగాని ఈ రెండు స్థలాలని మనం ఎలా చేసి మనం ఎలా కట్టకూడదు. ఇదో బిల్డింగు ఇదో బిల్డింగ్ కట్టేస్తే మధ్యలో గ్యాప్ ఉండదు. ఈ గ్యాప్కి కిటికీలు పెట్టుకోవాలనుకోండి, ఉదాహరణకి ఒక కిటికీ మనం పెట్టాలనుకోండి, ఇక్కడ మినిమం నైన్ ఇంచెస్ ఉండాలి షేడు. కిటికీకి షేడు ఒక సన్ సైడ్ అన్నమాట, సన్ సైడ్ నైన్ ఇంచెస్ ఉండాలి. అంతేగాని మనం అలాగే ఏంటంటే మనం ఏ పని చేసినా సరే ఒక పద్ధతి ప్రకారంగా వాస్తును అనుసరించి వాస్తు సిద్ధాంతి ప్రకారంగా మనం అవలంబించగలిగితే మంచి ఫలితాలు పొందుతూ ఉంటాము మనం. అదేవిధంగా ఏంటంటే మనం ఇక్కడ ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇలాగేంటంటే మనం ఈ సెట్ బ్యాక్స్ అదే ఒక ఒక పెద్ద సైట్ తీసుకుందాం అనుకోండి, ఒక పెద్ద సైట్ ఒక పెద్ద సైట్ అంటే ఏ రకంగా తీసుకోవాలి. ఇప్పుడు మాకు చిన్న సైట్ గురించి తెలుసుకున్నారు మీరు. అదే ఒక ఇది సిక్స్టీ, ఇది థర్టీ. సో ఇది నార్త్ రోడ్డు, సో ఇది ఈస్ట్, ఇది నార్త్, సో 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 ఇది నార్త్ రోడ్డు, ఇది రోడ్డు.
రోడ్. ఈ రకంగా తీసుకున్నప్పుడు ఇక్కడ మినిమం కనీసం ఒక ఫోర్ ఫీట్ సెట్ బ్యాక్ తీసుకుంటాం. ఎందుకంటే సిక్స్టీ బై థర్టీ అన్నమాట ఇది సైజు. అలాగే ఇక్కడ ఇక్కడ మనం ఫోర్ ఫీట్ తీసుకుంటే ఇక్కడ మనం ఏం చేస్తాం, ఈస్ట్లో కూడా ఒక ఫోర్ పాయింట్ సిక్స్ ఇంచెస్ తీసుకోవాలి. అలాగే ఏంటంటే ఇక్కడ వచ్చేసాను ఒక త్రీ ఫీట్ తీసుకోవచ్చు, ఇక్కడ ఒక త్రీ పాయింట్ సిక్స్ ఇంచెస్ తీసుకోవచ్చు. ఎందుకంటే ఈ ఇల్లు పెద్ద సైడ్ పెద్దది కాబట్టి సైడ్ తగ్గట్టుగా మనం సెట్ బ్యాక్ మనం మెయింటైన్ చేయగలిగితే సెట్ సైడ్ తగ్గట్టుగా సెట్ బ్యాక్ మెయింటైన్ చేయాలి. ఎందుకంటే ఈ సెట్ బ్యాక్స్ ఎప్పుడూ కూడా ఇంటికి ఒక పెద్ద ఎనర్జీ అన్నమాట. చాలామంది తెలియదు. ఎందుకంటే బాల్కనీస్ మూసేసి బెడ్రూమ్ కలిపేస్తారు, ఒక బాల్కనీ మూసేసి కిచెన్ కలిపేస్తూ ఉంటారు, కిచెన్ పెద్దది వస్తుందని ఆశ్చర్యపడతారు. కానీ అది కరెక్ట్ కాదు. ఇంట్లో ఉన్న ఇంటికి ఎప్పుడూ కూడా ఒక శక్తిని ఇస్తుంది అన్నమాట. శక్తిని అంటే ఏంటి, ఈ సెట్ బ్యాక్స్లో ఉన్న గ్యాపుల వల్ల ఇంటికి ఒక బలమైన గాలి వెలుతురు బాగా వస్తుంది అన్నమాట. ఇలా వచ్చినప్పుడు ఇంట్లో ఉన్న మనకి దరిద్రాలన్నీ పోయి అదృష్టం ఎంటర్ అవుతూ ఉంటుంది. చాలామంది ఏంటంటే ఇంత గ్యాప్ ఎంత ఉన్నా సరే ఈ మొత్తం కలిపి కట్టేస్తూ ఉంటారు, కలిస్తే దరిద్రం అన్నమాట అది. కొంతమంది మెంటల్గా ఇబ్బంది పడతారు, కొంతమంది పెళ్ళిళ్ళు కావు, కొంతమందికి సెట్ బ్యాక్స్ మెయింటైన్ చేయకపోతే పెళ్ళిళ్ళు కావు. అలాగే కొంతమంది పెద్దవాళ్ళు కూడా చిన్నవాళ్ళు కూడా అన్ఎక్స్పెక్టెడ్ యాక్సిడెంట్లు గురవుతూ ఉంటారు. ఎందుకంటే ఇవన్నీ మేము గమనిస్తూ ఉంటాం, ప్రతి ఇంటికి వెళ్ళి చూస్తూ ఉంటాం, ఏంటి ఇక ప్రాబ్లం ఏంటి వచ్చింది, సెట్ బ్యాక్ వల్ల వచ్చిందా, లేకపోతే ఒక ఒక రకమైన విధానం వల్ల ఎందుకు రావట్లేదు, దీంట్లో ఇంట్లో గాలి ఎందుకు రావట్లేదు, సెట్ బ్యాక్ లోపించడం వల్ల గాలి రావట్లేదు. ఈ గాలి రావాలంటే ఏం చేయాలి, సెట్ బ్యాక్ మెయింటైన్ చేయాలి. లేదు ఏం చేయాలంటే కిటికీలు పెద్ద ఎక్కువ పెట్టుకోవాలి, బాల్కనీస్ కూడా మ్యాక్సిమం ఉండాలి ఇంటికి. బాల్కనీస్ ఎన్ని బాల్కనీస్ ఉంటే అంత ఆక్సిజన్ బౌల్ అన్నమాట మనకి. ఆక్సిజన్ బౌల్ లాగా ఎలాగ ఉంటుందో మనకి బాల్కనీస్లో అంత ఆక్సిజన్ వస్తుందో మనకి. ఈ సెట్ బ్యాక్స్లో కూడా అంత ఆక్సిజన్ వచ్చే అవకాశం ఉంటుంది కనుక చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కళ్ళు గమనించి ఈ సెట్ బ్యాక్స్ని ఏ రకంగా మనం మెయింటైన్ చేయాలి అనే విషయం మీద గమనించుకోవాలి. ఒకసారి వాస్తు డ్రాయింగ్లు గీసినప్పుడు ఒక వాస్తు సిద్ధాంతి గారికి చూపించుకోవాలి. వాస్తు సిద్ధాంతి గారు చూపించుకున్న తర్వాత దాని దాన్ని ఆయన పర్యవేక్షణలోనే ఇల్లు నిర్మాణం చేపట్టగలగాలి. అంతేగాని చాలామంది వచ్చేసి ఇక్కడ ముగ్గేసేస్తాము, డ్యాన్స్ చేస్తామంటే ఇక్కడ కుదరదు అక్కడ. ఎందుకంటే ఇల్లు కట్టేది జీవితంలో ఒకసారే కడతాం మనం, పదిసార్లు కట్టుకోలేము మనం. పేదవాళ్ళు కానీ గొప్పవాళ్ళు కానీ ఒక మంచి ఇల్లు కట్టుకోవాలంటే మంచి వాస్తు సిద్ధాంతి చేత చేయించుకోవాలి.
సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కండి, మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి.